సజీవుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రతిరోజు ధ్యానం చేసుకునే గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. గలతీలకు రాసినటువంటి పత్రిక నుండి యేసుక్రీస్తు మరణ శిలువ శ్రమలు, మరణము, వాటిలో ఉన్నటువంటి విశిష్టతలు మనం ఆత్మీయంగా ఎదుగుటకు, ఒకరు రక్షణ పొందుటకు ఉపయోగపడే మంచి ధ్యానములు ఇవి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇది మనము ఒక భక్తి కార్యక్రమంగా కాక, ఆచార కార్యక్రమంగా కాక, ఆ ఇది మనము వాక్యాన్ని ధ్యానించడానికి ఒక ఒక టైంలో ఒక సబ్జెక్ట్ని మనము స్టడీ చేయడానికి ఇది ఒక ఉపయోగకరమైనటువంటి కాలముగా మనము పరిగణించి వీటిని మనం ధ్యానం మనం చేసుకుంటున్నాము. ఇది మనము లెంట్ని అబ్జర్వ్ చేసినట్టు కాకుండా, సరే అనేకులు ఆ విధంగా చేస్తూ ఉన్నారు, దాన్ని మనము ఈ విధంగా వాక్యాన్ని మనము ధ్యానం చేయడానికి ఆ పూనుకొని ఉన్నాము. ఇది ఒక ఆచారముగా కాకుండా మనం చూసుకోవాలి. ఇది మనం ఒక భక్తిగా, భక్తి కార్యక్రమంగా ఆ దానికే పరిమితము చేయకుండా చూసుకోవాలి. మనకు కావలసినటువంటిది ఏమిటంటే ఆత్మ నడిపింపు, ఆత్మశక్తి, ఆత్మ స్వరమునకు మనము ప్రతిస్పందించుట, ఆత్మస్వరమునకు మనలో మార్పులు చేసుకొనుట, ఇవి జరగాలని మనము కోరుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము. గలతీ పత్రిక ఐదు ఇరవై మూడు ఇరవై నాలుగు. ఇట్టి వాటికి విరోధమైన నియమం ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో దురాశలతోను సిలువ వేసి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సిలువ వేసి ఉన్నారు. ఇప్పుడు మనము సిలువ వేసినటువంటి కార్యము, మనము సిలువ వేయవలసినటువంటి కార్యాలు, ఆ ఏరియాస్ వేటిని మనము సిలువ వేయాలి అంటే కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు మనల్ని ప్రభుత్వము చేస్తూ ఉంటాయి. They govern us. మనము సమాజంలో మానవులుగా జీవిస్తున్నప్పుడు మనల్ని అనేకులు అనేకమైనటువంటి ఐడియాలజీస్ మనల్ని ప్రభుత్వం చేయడానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా, అదృశ్యముగా ఈ ఏరియాస్లో మనల్ని ప్రభుత్వం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
మనము ఇతరులను మీద ప్రభుత్వం చేస్తూ ఉంటాము, ఇతరులు లేకపోతే ఇతర విషయాలు మనలని ప్రభుత్వం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. దానిలో మొట్టమొదటిగా, అంటే మొట్టమొదటిగా కాదు కానీ కొన్ని విషయాలను మనం గమనించినప్పుడు మన శరీరమే మనకు మనల్ని ప్రభుత్వము చేయడానికి, మన శరీరం చెప్పినట్టు మనం వినడానికి ఒక్కొక్కసారి ఇట్లా లోనైపోతుంటాం. ఒక చిన్న తలంపు చాలు, ఒక చిన్న తలంపు మనల్ని ఇట్లా తిప్పేస్తుంది, మార్చేస్తుంది, ప్రభు నుంచి దూరం చేసేస్తుంది. ఆ చిన్న తలంపు క్రియారూపము దాల్చి దేవునికి దూరంగా వెళ్ళిపోయేటటువంటి ఆ తలంపులు, అది ఒక ఒక సిస్టమ్. మానవుని శరీరంలో ఈ మెదడు అనేటువంటిది, దాని ద్వారా మన శరీరం అంతా గవర్న్ చేయబడుతుంటది, ప్రభుత్వం చేయబడుతూ ఉంటుంది. అది ఒక నియమము. ఇప్పుడు ఆ చెడిపోయినటువంటి ఆ నియమాన్ని మనము సరి చేసుకోవాల్సినటువంటి అవసరత ఉన్నది. శరీరము, బుద్ధి, మనస్సు, విగ్రహారాధన, మతము, అపవాది, మూల పాఠాలు, ధర్మశాస్త్రము, అక్షరము, ఇవన్నీ మన మీద ప్రభుత్వము చేయడానికి ప్రయత్నం మనం చేస్తుంటాయి. వాటన్నిటికీ బైబిల్ భాషలో వాడబడినటువంటి మాట నియమము, నియమము, నియమము. ఎన్నో నియమాలు మన చుట్టూ ఉంటాయి. అయితే అన్నిటినీ సిలువ వేయాలి, ఒక నియమాన్ని మాత్రం మనం తీసుకోవాలి. అదేమిటంటే ఆత్మ నియమము. ఆత్మ ద్వారా ఎందరు నడిపించబడుదురో. నాకెప్పుడు ఆ ప్రార్థన, నా ఆశ ఎక్కడో ఉంటది బైబిల్లో, మన ప్రవర్తన అంతటిని ఆత్మ ఆధీనములోనికి తీసుకుంటే ఎంత బాగుంటుందో. ఎవరో మనల్ని పట్టేస్తే, ఇప్పుడు ఒక్కొక్కసారి దయ్యం పట్టింది అంటుంటాం, దయ్యం పడితే దయ్యం చెప్పినట్టు వింటారు వాళ్ళు అంటుంటారు కదా. అట్లే ఆత్మ పట్టింది నాకంటే ఆత్మ చెప్పినట్టు వినేటటువంటి స్థాయి నేనైతే కోరుకుంటున్నాను. ఆత్మ చెప్పినటువంటి ఆత్మ స్వరమును వినగలిగినటువంటి అప్పుడు ఆది సంఘములోను మరియు క్రైస్తవ చరిత్రలోను ఉండవచ్చును. ఆత్మస్వరమును వారు విని, వారైతే ఒక నిర్ణయం తీసుకున్నారు, మనం ఈ మార్గంలో వెళ్ళాలి అని. కానీ ఆత్మదేవుడు వచ్చి లేదు లేదు లేదు, ఇది ఈ మార్గంలో ఈ రోజు మీరు పోకూడదు. ఎక్కడికి పోతున్నారు అయ్యా వాళ్ళంటే సువార్త చెప్పడానికి పోతున్నారు.
మనకు అనిపిస్తుంది, సువార్త చెప్పడానికి పోయినప్పుడు మరి ఆత్మదేవుడు ఎందుకు ఆటంకపరిచాడు? చూడండి, అట్లా చేయకూడదు కదా, సువార్తకు పోవడము దేవుని చిత్తమే కదా, ఆత్మ నడిపింపే కదా. కానీ అది మనము బుద్ధిపూర్వకముగా ఆ కోణములో ఆలోచించినప్పుడు ఆ విధంగా మనకు కనపడుతుంది. దేవుని యొక్క ప్రణాళికలు చాలా పెద్దవి కనుక ఆత్మస్వరమును వినగలిగినటువంటి స్థితి మనకు కావాలని మనము కోరుకోవాలి. గలతీ పత్రికలో మనకు కావలసినటువంటి నియమము, మనలని ప్రభుత్వం చేసే నియమము ఆత్మ నియమము. హల్లెలూయా. ఇప్పుడు మనకున్నటువంటి సమస్య, ఇప్పుడు మనకున్నటువంటి క్రైస్తవులంగా ఈ గలతీలో ఉన్నటువంటి, గలతీ సంఘంలో ఉన్నటువంటి నియమము, మన మనం మన సంఘాలు, మన సహవాసాలు, మన దగ్గర ఉన్నటువంటి సమస్య, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమస్య ఏంటంటే, యూదా మతంలో నుండి రక్షించబడిన వారికి ఉన్నటువంటి సమస్య ధర్మశాస్త్రము, అన్యులలో నుంచి రక్షించబడినటువంటి క్రైస్తవులకు ఉన్న సమస్య మూల పాఠాలు. ఇవి రెండు సమస్యలు, ఇవి రెండు నియమాలు. ఇప్పుడు ఈ రెండు నియమాలను వాళ్ళు సిలువ వేయవలసి వేయాలి. ఆత్మ నియమాన్ని వారు తీసుకోవాలి. అది ఎట్లుంటది అనేటువంటి విషయము మనము ఈ ఇరవై రెండవ వచనం గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో చూస్తున్నాము. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. చూడండి, ఇదేంటంటే ఫ్రూట్ అన్నమాట. ఫ్రూటుకు ముందు మంచి భూమి కావాలి, మంచి విత్తనం కావాలి, మంచి నీళ్లు కావాలి, మంచి ఎరువు కావాలి. దాని తర్వాత అభివృద్ధి కలగ చేసే దేవుడు దాన్ని అభివృద్ధి చేసి అక్కడ ఇంకా ఫైనల్గా ఆ ఫలము, ఆత్మ ఫలము మనకు కనబడుతుంది. దేవునికి స్తోత్రం. ఎక్కడ ప్రారంభమవుతుందంటే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయములో మంచి భూమి. ఫస్ట్ దేనికైనా మంచి భూమి కావాలి. ఆ భూమి ఏంటయ్యా అంటే తగ్గింపు కలిగి, ఇది దేవుని మాట, నేను జాగ్రత్తగా భయముతో, వణుకుతో, గౌరవముతో ఈ మాటలు నేను వినాలి అన్నటువంటి మనస్సు, ఆలోచన విధానమే మంచి భూమి.
మొదటి తెస్సలోనిక రెండు పదమూడులో పౌలు గారు ఆ సంఘాన్ని గురించి మాట్లాడుతూ, అయ్యా మేము వాక్యం చెప్పినప్పుడు మీరు ఇది మానవుల సందేశం అని మాత్రమే కాక, ఇది ఎవరో మనిషి చెప్తున్నారులే అని కాక, దేవుని సందేశముగా మీరు ఈ వాక్యాన్ని విన్నారు, అంగీకరించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది భూమి. ఆ స్థితి మనకు అక్కడ ప్రారంభమవుతే ఆ మనస్సు దేవుని యొక్క మాటలు గౌరవంతో మనం స్వీకరించుట అక్కడ ప్రారంభమై, ఇక మంచి సువార్త ఇక్కడ గలతీ పత్రికలోనే పౌలు గారు ఇంత తొందరగా ఒకటో అధ్యాయం ఆరో వచనంలో వారికున్న ఇబ్బంది చూడండి. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. భిన్నమైన సువార్త, భిన్నమైన సువార్త. అయితే ఇక్కడ ఉన్న ఇంకొకటి చూడండి, క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. ఈ విత్తనము చెడిపోయినటువంటి విత్తనము. అంటే ఇది సరైనటువంటి సువార్త అప్పుడు ప్రకటించబడలేదు. చరిత్రలో కూడా అనేక ప్రాంతాలలో అనేక బోధకులు అనేక సంఘాలలో సువార్త సరిగ్గా బోధించుట లేదు. అనగా విత్తనము సరిగ్గా లేదు. భూమి ఎంత ఇష్టపడి, ఎంత సిద్ధపడి, ఎంత గౌరవముతో వచ్చి కూర్చుంటది. అయితే నేను, నీవు ఒక బోధకురాలివిగా, బోధకుడవుగా, నా స్వార్థం కొరకు, నీ స్వార్థం కొరకు వాక్యాన్ని చెరిపి, వాక్యానికి కలిపి మనము వాక్యమును చెప్పుట ద్వారా ఆత్మ ఫలము రాదు, రాదు, రాదు. ఆత్మ నియమము మనలో ఏర్పడదు. మనం ఆత్మ ద్వారా ప్రభుత్వము చేయబడలేము. అందుకని ఆత్మ నియమము, ఆత్మ నియమము కావాలంటే, అది ఒక ఆ ఫలము రావాలంటే ఆ స్థాయికి ఈ ఈ క్రమము మనకు లేకుండా ఉన్నామనుకోండి. అక్కడ ఐదు గలతీలో ఐదు ఇరవై రెండులో చెప్పినటువంటి లక్షణాలు కొంతమందికి న్యాచురల్గా కొన్ని ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి. స్వా స్వాభావికంగా కొంతమంది ప్రేమ కలిగి ఉంటారు. దాన్ని ఆత్మనియమం అనరు. స్వాభావికంగా ప్రేమ అంటారు, తగ్గింపు అంటారు, సాత్వికం ఉంటుంది, ఆశా నిగ్రహం కొంత మేరకు ఉంటుంది. కానీ ఆత్మనియమం అంటే అది ఒక ఫలించినటువంటి స్థాయి. ఆశా నిగ్రహం. హల్లెలూయా. బా ఆ విషయం వచ్చినప్పుడు నేను మాట్లాడతాను. సరే, ఇప్పుడు ఆత్మ నియమములోనికి మనం రావాలి అన్నటువంటిది ఉద్దేశము. అనేక నియమాలు ఉన్నాయి, వాటిని మనం సిలువ వేయాలి. ఆత్మ నియమము యేసుక్రీస్తు ఆయన పరిచర్యకు మునుపు ఆయన బాప్తిస్మము తీసుకున్నప్పుడు ఆయన ఆత్మ ద్వారా నింపబడినట్లు, అభిషేకించబడినట్టు మనము చూస్తూ ఉన్నాం. ఇక తన జీవిత కాలమెల్లా ఆయన ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు. అపోస్తలులు అపో ఆత్మ ద్వారా నడిపించబడ్డారు. సరే, ఇప్పుడు మనము ఈ మంచి విత్తనమైనటువంటి ఈ మంచి సువార్త, కలపని చెరపనటువంటి ఏం సువార్త అంటే మార్కు ఒకటి ఒకటిలో ఇది దేవుని కుమారుడైన యేసు క్రీస్తు యొక్క సువార్త. సువార్తలో ఏముందయ్యా అంటే సజీవుడైన యేసు క్రీస్తు ప్రజల పాపము కొరకు మరణించి తిరిగి లేచినటువంటి సజీవుడై మన కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి యేసు క్రీస్తు యొక్క సువార్త, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి నిత్య జీవము, అది సువార్త. ఇక దానికి కలిపేది చెరిపేది ఏం లేదు. ఏవైనా బయటి నుంచి వస్తే ఈ స్టాండర్డ్, ఈ ప్రమాణము, ఈ సువార్త మారకుండా దాన్ని ప్రోత్సహించే కార్యక్రమాలు రావాలి. దాన్ని ప్రోత్సహించే అంటే క్రీస్తు పైన నిలబడాలి, సజీవుడైన యేసు క్రీస్తు పైన ఉండాలి. ఇక్కడ మీరు ఏమి రిట్రీట్లు పెట్టుకుంటారో, ఏమి వార్షికోత్సవాలు జరుపుకుంటారో అన్నీ చేయండి. కార్యక్రమాలు ఎన్నో, స్త్రీలు విమెన్ అంటారు, యూత్ అంటారు, చిల్డ్రన్ అంటారు, అన్నీ దేనికి సపోర్ట్ చేయాలంటే ఆ సువార్త, యేసు క్రీస్తును గూర్చినటువంటి సువార్త, దాన్ని హైలైట్ చేయాలి. అది విత్తనం, అది విత్తనం. దా యేసుక్రీస్తుని మనము కింద పెట్టి పైన కార్యక్రమాలు రివర్స్ చేయకూడదు.
ఈ మధ్యలో నేను ఒక కార్యక్రమం చూస్తున్నాను. దాని టైటిల్ ఏం తెలుసు? సాంగ్స్ రిట్రీట్ అని. సాంగ్స్ రిట్రీట్ అనేటువంటి ఆ కార్యక్రమము నాకు తెలియదు అది. నేను రాంగ్ అయితే నన్ను దేవుడు క్షమించును గాక. ఎట్లా జరిగిందో తెలియదు కానీ సాంగ్స్ రిట్రీట్ అంటే జనరల్గా మన నాకు అనిపించింది అంత మొత్తం సాంగ్స్ ఉంటాయి ఆ కార్యక్రమంలో. ఎందుకు సాంగ్స్ అంటే దేవుణ్ణి స్తుతించడానికి. కానీ అక్కడ ప్రదర్శన, సాంగ్స్ ప్రదర్శనలు. నేను పాడుతుంటే నువ్వు చూడాలి, నువ్వు పాడుతుంటే నేను చూడాలి, నేను ఎట్లా పాడుతున్నా నువ్వు మార్కులు వేయాలి, నువ్వు ఎట్లా పాడతావు నువ్వు ఎట్లా పాడతావో మేము మార్కులు వేయాలి, నీకు ప్రైజులు ఇవ్వాలి, నాకు ప్రైజులు ఇవ్వాలి. ఇక్కడ యేసుక్రీస్తు గూర్చినటువంటి సువార్త ఎక్కడుందయ్యా? అది మనం తెలుసుకోవాలి. అందుకని నువ్వు ఏ కార్యక్రమం అన్నా చేయగాని, ఏ కార్యక్రమం అన్నా చేయగాని యేసుక్రీస్తు, సజీవుడైన యేసుక్రీస్తు మాత్రమే మహిమపరచబడాలి, కొనియాడబడాలి, ప్రకటించబడాలి. ఆయన జీవితము బోధలు చూపించబడాలి. అది భూమి విత్తనము, ఇక నీరు. ఏంటి నీళ్ళు? మొదటి కొరింథీ ప్రకారము అపోస్తులుల బోధ. అపోస్తుల కార్యములో ఒకటి నలభై రెండు, I'm sorry రెండు నలభై రెండు, యూదా పత్రిక ఒకటి మూడు. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తమై మీరు పోరాడవలెను. అపోస్తుల బోధ ఒక నీళ్లు, ఆ చెట్టుకు నీళ్లు వలె, ఎరువు వలె. ఎవరి బోధన మీరు ఫాలో అవుతారంటే ఒక్కొక్కరు ఈయన పలానా పేరు, మేము ఆయన బోధన ఫాలో అవుతాం. ఇదిగో ఆ పాస్టర్ గారు, ఆ సేవకుడు, ఆ బిషప్. సరే మీరు ఫాలో కండి, ఆ బోధలకు అపోస్తుల బోధలకు మ్యాచ్ కావాలి. ఆ ప్రమా ఆ ప్రమాణం పెట్టుకోవాలి. మనము సేవకులను బాగా ప్రేమిస్తూ ఉంటాం, సమ ఏమి ఇబ్బంది లేదు, ప్రేమించవచ్చు. కానీ అపోస్తుల బోధ మనకు తెలియకుండా ఇక ఈయన లేకపోతే ఈమె చెప్పిందే ఫైనలు అని ఆ మనసు, ఆ జ్ఞానం కలిగి ఉండుట వాక్యానికి విరోధమైనటువంటిది.
మంచి భూమి ఉన్నది, మంచి విత్తనం పడింది, మంచి విత్తనం పడింది, నీకు మంచి సువార్త చెప్పి ప్రభు దగ్గరికి నిన్ను నడిపించారు. వచ్చి ఎక్కడ పడ్డావు నువ్వు? ఏ ఎక్కడ ఏ నీళ్లు నీకు అందుతున్నాయి? ఏ ఎరువు అందుతుంది నీకు? ఎటువంటి బోధలను బోధిస్తూ ఉన్నారు? అపోస్తలుల బోధ కరువైంది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అపోస్తలుల బోధతో మనము పరిశీలించి మన సేవకుల, దేవుడు మన మీద ఉంచినటువంటి సేవకుల యొక్క బోధను మనము అనుసరించవలెను. ఈ క్రమము వచ్చిన తర్వాత, ఈ క్రమము ప్రారంభమైతే అప్పుడు ఆ ఫలాలు, ఆత్మ ఫలం ఫలించడానికి ఆ శరీరి ఆ శరీ ఆ ఆ వ్యక్తి సిద్ధంగా ఉంటారు. అంతేగాని వెంటనే నాకు సమాధానం, సంతోషము, ఆశా నిగ్రహము, ప్రేమ అవి వెంటనే జరిగేటటువంటివి కావు. దానికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. మనము క్రమముగా ఎదగవలని. ఎందుకంటే మన చుట్టూ చాలా నియమాలు ఉన్నాయి, మన మీద ప్రభుత్వం చేస్తూ ఉన్నాయి. వాటిని అధిగమించి ఆత్మ నియమమునకు మనము లోబడితే, ఆత్మ నియమమునకు మనము ప్రాధాన్యత ఇవ్వగలిగితే, మొట్టమొదటగా మనతోనే స్టార్ట్. వినేటటువంటి దేవుని వాక్యము, ఇది దేవుడే నాతో మాట్లాడుతున్నాడు అన్న భావనతో ఆయన ఆయన దగ్గర మనము కూర్చోవాలి. చూడండి, ఆత్మదేవుడు ఇట్లా గాలి వలె తిరుగుతున్నాడు. ఒకటి రెండు ఆది కాండము, జలముల మీద ఆత్మ అల్లాడుచుండెను. ఈ జలములు ఎవరంటే పదిహేడు పదిహేనవ వచనము ప్రకటన గ్రంథం ప్రకారము జలములు is equal to జనములు, ప్రజలు. ఈ ప్రజలు ఉన్నారు కదా, ప్రజల మీద ఆత్మదేవుడు తిరుగుతుంది. ఎవని ఎవనికి ఆ గాలి తగులుతుందో ఆ గాలి, మూడో అధ్యాయము యోహాను సువార్త ప్రకారం ఎట్లా తిరిగి జన్మిస్తారయ్యా అంటే అది మనం చెప్పడానికి రాదది. మనం శబ్దం మాత్రమే వింటాం, గాలి ఎటు వస్తుందో ఎటు పోతుందో తెలియదు. ఆ వ్యక్తికే తెలుస్తుంది ఆత్మదేవుడు ఎవరిని పట్టుకున్నాడు.
ఎవరు ఆ సిద్ధమైనటువంటి మనసుతో గౌరవంతో దేవుని మాటలుగా వినడానికి సిద్ధపడ్డారో వారిని పాపములను ఒప్పింపచేసి నిత్య జీవితాన్ని, నీతి జీవితాన్ని చూపించి ఇక ఒక్కొక్కటి మనలో ఫలింపు అపోస్తుల బోధకు మనము విలువనిచ్చేటట్లు చేసేది ఆత్మ కార్యం. హల్లెలూయా. అది నాకు అపోస్తుల బోధ కావాలి, అపోస్తుల బోధ కావాలి. అపోస్తుల బోధలో ఉన్న సూత్రం ఏంటంటే ఇరుకులో విశాలత, ఇరుకులో విశాలత, విశాలతలో ఇరుకు, ఈ రెండు ఉంటాయి. ఇరుక ఇరుకు అంటే కొంత మనకు వద్దు, శ్రమ వద్దు, కష్టము వద్దు. మళ్ళీ ఏదైనా ఆల్టర్నేటివ్ ఏదైనా ఉందా? ప్రత్యామ్నాయం, ప్రత్యామ్నాయంగా విశాలత ఉండాలి సార్, మొత్తం సంతోషం, కంఫర్ట్ ఉండాలి. అటువంటి క్రైస్తత్వం ఏదైనా ఉందా? బోలెడంత ఉంది. అటువంటి సేవకులు అపోస్తులు అనబడినటువంటి వారు ఉన్నారా అంటే ఉన్నారు, బోలెడంత మంది ఉన్నారు మనం. అయితే ఈరోజు మనకు మనము ప్యూర్గా ఉన్నది ఉన్నట్టే వాక్యము మనం చదువుతున్నాము, మనము వాటిని మనం నేర్చుకుంటున్నాము. ఇది పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పట్టుకుంటే మనకు ఆ పదిహేడవ అధ్యాయము అపోస్తుల కార్యం ప్రకారము ఏది అపోస్తుల బోధ ఏది కాదు అన్నటువంటిది ఈజీగా పసిగట్టేస్తారు వాళ్ళు. ఆ దానికి ఏమి ట్రైనింగ్ ఏమి ఉండదు, ఎట్లా గుర్తుపట్టాలి ట్రైనింగ్ ఏం లేదు. ఆత్మదేవుణ్ణి కలిగినటువంటి వారు అదిగో ఫలానా సేవకుడు ఇది చెప్తున్నాడు, ఇది వాక్యానికి విరుద్ధము, అది ఆ వ్యక్తికి తెలిసిపోతుంది. ఎవరు చదువుకోని అవసరం లేదు, చదువు తప్పకుండా ఉండాలి, అప్పుడే మనము వారిని గుర్తుపట్టవచ్చును, ఓకే, కానీ తప్పకుండా ఉండాలని అవసరం లేదు. ఆత్మదేవుడు వారి మీద అట్లా వ్రాలితే, వాళ్ళని పట్టుకుంటే ఆత్మజ్ఞానం దేవుడు వారికి ఇస్తాడు. ఇక వాళ్ళు ఎవరు చెప్పినా వినరు. నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, కొంతమంది ఏం చదువు రాదు కానీ ఎంత ఆత్మ జ్ఞానం కలిగి ఉంటారో, ఎంత ఆత్మజ్ఞానం. నాకు ఒక అది ఒక ప్రత్యక్షత, సిగ్గు అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల సేవలు ఉన్నావు నీకు ఇది తెలియదంట అని దేవుడు నాకు గుర్తు చేస్తాడు. ఆమెకు తెలిసింది నీకు తెలియదంట.
ఒక ఆమె ఈ హాస్పిటల్లో ఊడ్స్తుంటది, ఊడ్చే ఏమంటారు స్వీపర్. మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాము అంటే మేము కూడా హాస్పిటల్ పోయినందుకు అట్లా పరిచయం అయింది. ఆమె పోయేటప్పుడు అంటది, సార్ మా కొడుకు కొరకు ప్రార్థన చేయండి, మా కొడుకుకి హృదయంలో బాప్తీసము కావాలన్నది. హల్లెలూయా. వాడు హృదయంలో బాప్తీసం తీసుకోవాలంటది ఆమె. నాకు ఇప్పటివరకు తెలిసింది నీటిలో బాప్తీసము. ఎవరు తీసుకోవాలి, ఎవరు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు నీళ్ళలో ముంచాలి. బాప్తీసం తీసుకుంటే పెళ్లి. ఇవే ఈమెకి ఎట్లా అది అది ఆ వాక్యము జీవం కలిగినటువంటి వాక్యము ఆమె హృదయంలో ఆత్మ మాట ఎంత బలముగా ఎంత ప్యూర్గా వ్రాయబడింది చూడండి. హాస్పిటల్లో స్వీపర్కి దేవుడు ఆ ప్రత్యక్షతనిచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యక్షత మనం నేర్చుకోవాలి. మనం ఇంకా ఇన్నే ఉన్నాం, మా పిల్లలు ఇంకా బాప్తీసం తీసుకోలేదు తీసుకోలేదు తీసుకోలేదు, ఎప్పుడు నీటిలో మునుగుతారు మునుగుతారు, ఏ సంఘంలో ఎవరి ద్వారా ఎక్కడ ఏ ఎక్కడ పోయి బాప్తీసం తీసుకోవాలి, ఇవే ఉన్నాయి. కానీ ఫస్ట్ హృదయంలో బాప్తీసం కావాలన్నటువంటి విషయము తెలుసుకోవాలి. అది ఆత్మకార్యములు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మనకు సాయం చేస్తాడు. మనము కోరుకుంటే, విశ్వసిస్తే మనకు అసాధ్యమైనటువంటిది దేవునికి సాధ్యము. కాలమును బట్టి చూస్తే ఇంపాసిబుల్ సార్ మీరు అనేది. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు సార్ ఆ బాప్తిస్మము? హృదయ హృదయంలో బాప్తిస్మము, ఆత్మలో బాప్తిస్మము, అగ్నిలో బాప్తిస్మము. మీరు ఎక్కడే పాత మనిషి ఉన్నట్టున్నారు మీరు, ఇప్పుడు కుదరవు అని మనకు అనిపిస్తుంది. కానీ దేవునికి సాధ్యము. హల్లెలూయా. అవిశ్వాసం ఉండకుండా మనం విశ్వాసంతో దేవుడు ఏమైనా చేయగలడు అన్న విశ్వాసంతో మనం ఉందాము. దేవుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క పర్ ప్రభుత్వంలో మనల్ని నడిపించునుగాక, అట్టి నియమంలో మనల్ని జీవింపచేయునుగాక. ప్రార్థన. జీవము గల తండ్రి, ఆత్మదేవ, నన్ను గూర్చి మా గూర్చి నాయన నీకు బాగుగా తెలుసు. మేము ఏ స్థితిలో ఉన్నామో నీకు తెలుసు. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును నాయన మేము కలిగి ఉండుంత వరకు క్రీస్తు యేసు ఆశించిన పరిపూర్ణత మాలో ఉండు వరకు మమ్మల్ని కనికరించమని, కృప చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క, సజీవుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు మనలను సర్వ సత్యములోనికి, నీతి మార్గములోనికి, పరిశుద్ధతలోనికి, క్రీస్తు వైపునకు నడిపించగల పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సహాయము, నింపుదల మనకందరికి సదాకాలము తోడయుండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.